హలో అండి, నేను Doctor Abeed Ahmed, M B B S M D general medicine. ఈరోజు పాము కాటు గురించి, పాము కాటు వల్ల వచ్చే విషం యొక్క ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుందాము. పాము కుట్టడం వల్ల విషం ఎక్కితే ఎటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎట్లా పేషెంట్స్ హాస్పిటల్కి వస్తారు అనేది కూడా డీటెయిల్ చెప్తాను. పాము కాటు వల్ల బాడీలోకి విషం అనేది ఎక్కుతుంది. అది బేసిక్గా రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి లోకల్గా పనిచేస్తుంది, అంటే ఎక్కడైతే పాము కాటు వేయడం జరుగుతుందో అక్కడ విషం అనేది ఎక్కుతుంది. సపోజ్ కాలుకు పాము కాటు జరిగితే అక్కడ మాత్రమే విషం అనేది ఎక్కి కాలుకి ఇన్ఫెక్షన్ రావడము, కాలు మొత్తం వాపు రావడము, కాలు దగ్గర వూండ్ అవ్వడము, బ్లీడింగ్ అవ్వడం లాంటిది జరుగుతుంది. కొద్దిమంది పేషెంట్స్కి అక్కడ మనము సర్జికల్గా ఒక ఇన్సిషన్ ఇచ్చి కూడా డ్రైన్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ టైప్ బాడీ మొత్తము విషం అనేది ఎక్కుతుంది. ఈ విషం అనేది బేసిక్గా డిఫరెంట్ టైప్స్ ఉంటుంది. ఒకటి న్యూరోటాక్సిన్ అంటారు, అంటే నరాల మీద ఈ విషం అనేది పనిచేస్తుంది. దాంట్లో మెయిన్గా ఫాస్ఫోలైపేజ్ ఏ టూ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఆ ఎంజైమ్ ఏం చేస్తుందంటే న్యూరోమస్కులర్ జంక్షన్, అంటే నరాలకి ఇంకా కండరాలకి మధ్యలో ఉన్న జంక్షన్ దగ్గర పనిచేసి కండరాలు వీక్ అయిపోయేలాగా, అంటే పెరాలసిస్ వచ్చేలాగా చేస్తుంది. ఇలాంటి కండరాలు వీక్నెస్ అనేది మెయిన్గా కోబ్రా అంటే నాగుపాములో ఇంకా కట్లపాములో ఇట్లాంటిది మనం చూస్తూ ఉంటాము. కట్లపాము కాటేసినప్పుడు మనకి లోకల్ సిమ్టమ్స్ ఏముండవు, అంటే కాలు వాపు రావడం కానీ అక్కడ ఇన్ ఇన్ఫెక్షన్ రావడం లాంటిది ఏముండకుండా డైరెక్ట్గా మనకి నరాలకు అనేది విషం అనేది ఎక్కుతుంది. దానివల్ల మనకి పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే కోబ్రా బైట్ అంటే నాగుపాము బైట్ చేసినప్పుడు మనకి లోకల్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి. అంటే కాలుకు బైట్ చేసినప్పుడు అక్కడ కాలు స్వెల్లింగ్ రావడము, కాలు నుంచి బ్లీడింగ్ అవ్వడము, ఇన్ఫెక్షన్ రావడం అలాంటివి ఉంటాయి. దాంతోపాటు నరాల మీద కూడా ఎఫెక్ట్ చేస్తాయి. సెకండ్ టైప్ ఆఫ్ టాక్సిన్ వచ్చేసి హీమోటాక్సిన్. దీంట్లో ఏమవుతుందంటే నార్మల్గా బ్లడ్ అనేది క్లాట్ అవుతూ ఉంటుంది. అంటే సపోజ్ మనకి దెబ్బలు తగిలినప్పుడు బ్లడ్ అనేది బయటికి వచ్చి ఎక్కువ పోకుండా బాడీ దాన్ని అక్కడి వరకు గడ్డ కట్టిస్తుంటుంది. సో బ్లడ్ అనేది ఆగిపోతుంది దెబ్బలు తగిలినప్పుడు. ఎప్పుడైతే పాము కరిచినప్పుడు విషం ఎక్కితే అదే హీమోటాక్సిన్ అనేది బాడీలో ఇంజెక్ట్ అయినప్పుడు ఆ క్లాట్ అయ్యే క్యాపబిలిటీ అనేది బ్లడ్కి ఉండకుండా పోతుంది. సో ఆ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అన్నీ తగ్గిపోతాయి. దానివల్ల బ్లీడింగ్ అనేది ఎక్కడ నుంచి అన్నా అయ్యే అవకాశం ఉంటుంది. గమ్ బ్లీడింగ్ కానీ, మూత్రం నుంచి బ్లీడింగ్ కానీ, పొట్టలో బ్లీడింగ్ కానీ, ఎక్కడన్నా బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎక్కువ బ్లీడ్ అయిపోయి బీపీ డౌన్ అయిపోయి చనిపోయే అవకాశం అనేది ఉంటుంది.
థర్డ్ వెరైటీ మయోటాక్సిన్ బాడీలో ఇంజెక్ట్ అయినప్పుడు కండరాల మీద డైరెక్ట్గా పనిచేస్తుంది. కొద్దిమంది పేషెంట్స్కి గుండె కండరం మీద పనిచేసి గుండెపోటు లాంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఫోర్త్ టైప్ ఆఫ్ టాక్సిన్ వచ్చేసి కిడ్నీ పైన పనిచేస్తుంది. ఇలాంటిని మనం ఇలాంటి టాక్సిన్ వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. రక్తపింజరంలో కిడ్నీ డ్యామేజ్ చేసే విషం కూడా ఉంటుంది. సో ఓవరాల్గా కోబ్రా బైట్ చేసినప్పుడు మనకి లోకల్ సిమ్టమ్స్ ఉంటాయి, దాంతోపాటు మజిల్ వీక్నెస్ కూడా ఉంటుంది. రేట్ అనేది కట్లపాము మెయిన్గా ఇది బయట కింద పడుకున్నప్పుడు రాత్రిపూట కరిచే స్వభావం ఉంటుంది. ఇలాంటి వాళ్ళల్లో లోకల్ సిమ్టమ్స్ ఉండకుండా డైరెక్ట్గా మజిల్ వీక్నెస్ అనేది ఉంటుంది, పెరాలసిస్ లాగా ప్రజెంట్ అవుతారు. థర్డ్ రక్తపింజర, ఇది మెయిన్గా రక్తం గడ్డకట్టకుండా చేసి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళలో కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది, బీపీ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే పాము కాటు జరిగిన వెంటనే రాకపోతే, ఎప్పుడైతే కంప్లీట్గా పెరాలసిస్ అనేది డెవలప్ అయినప్పుడు మనం విషానికి విరుగుడు మందు ఇచ్చినా కూడా అది పనిచేసే స్వభావం అనేది తక్కువ ఉంటుంది. సో ఎంత ఎర్లీగా అంత తీసుకొస్తే ఏఎస్వి అని పాము కాటుకు విరుగుడు మందు ఇస్తాము, అది పనిచేసే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఎంత డిలేగా తీసుకొస్తే పనిచేసే స్వభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది.